నిన్న మంగళవారం మంగళవారం నాడు మోటివేషన్ మామూలుగా ఉండదు, బీభత్సం. నిన్నటి రోజు మన టీవీ ఫైవ్ సాంబశివరావు గారి మంగళవారం మోటివేషన్ మోటివేషన్ చూస్తే బాబ్బా నా సామి అట్లే అల్లాడి చేస్తున్నాడు. మామూలు గుడి గారు మామూలుగా అల్లాడించలే. టీవీ ఫైవ్ శ్రోతలు అందరూ కూడా నవ్వి నవ్వి ఏమైపోయింటారో ఏమో. బా మామూలు మోటివేషన్ కాదు ఇది. అయ్యా సాంబశివరావు, తెలుగు ప్రజలు ఏం పాపం చేశారో ఏమో కానీ పాపం వాళ్ళని నువ్వు ఇలా తగులుకుంటున్నావు. బీభత్సంగా నవ్విస్తున్నావు, బీభత్సంగా ఏడిపిస్తున్నావు. నవ్వుకోలేక ఏడవలేక మధ్యలో వాళ్ళంతా కూడా ఊగిసలాడుతున్నారు. మరి టూ మచ్ అనిపించలే? ఒకసారి సాంబశివరావు గారు ఏదో మాట్లాడుతున్నాడు, ఒకసారి వినండి అందరూ కూడా.
ఇంత విపత్కర పరిస్థితులు కనపడతా ఉంటే, విపత్కర పరిస్థితులు జరిగిన రోజు ముఖ్యమంత్రి అనే వ్యక్తి ఏం చేస్తాడు? ఓ రోజు అట్టా చాపర్లో తిరుగుతాడు, ఓ చోట ఆగుతాడు, తర్వాత మొత్తం చాపర్లో తిరుగుతాడు, మరుసటి రోజు లండన్ పోతాడు. ఆయన కొడుకు ఇంకొక ఆయన ఆస్ట్రేలియా నుంచి వస్తాడు, వచ్చి మరుసటి రోజు ముంబైలో క్రికెట్ చూడడానికి పోతాడు.
ముఖ్యమంత్రి గారు ఎక్కడా, మరి లోకేష్ గారు ఎక్కడ? మీకెందుకులే సార్, అంత పెద్ద పెద్ద వాళ్ళ గురించి మీకెందుకులేండి.
నీకు బాగా మదం ఎక్కిందిరా గోవర్ధన. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, ఎంత మదం, ఎంత మదం, ఎంత మదం.
ఒక్కసారి ఆలోచించండి, చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారిని ఎలా తీర్చిదిద్దారు, ఒక ఎమ్మెల్సీగా, ఒక ఎమ్మెల్యేగా, ఒక మంత్రిగా. ఇవాళ yes entire cricketers, women cricketers Lokesh గారు ఇచ్చిన స్ఫూర్తిని తీసుకొని గెలిచామని అక్కడక్కడ చెప్తూ ఉన్నారు. Entire cricketers, women cricketers Lokesh గారు ఇచ్చిన స్ఫూర్తిని తీసుకొని గెలిచామని అక్కడక్కడ చెప్తూ ఉన్నారు.
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు, వద్దు అన్నయ్య, నేను పోతాను.
వాళ్ళ ముగ్గురు గురించి మీకెందుకు సార్, వదిలేయండి, మీ లెవెల్ కాదులే వాళ్ళు వదిలేయండి. ఏదో మీ చిన్న చిన్న వాళ్ళు ఉంటారు మీకు.
నీకు గోరోజనం బాగా పెరిగిపోయిందిరా.
ఉమెన్స్ క్రికెటర్స్ లోకేష్ గారి స్ఫూర్తిని తీసుకొని గెలిచారంట. అక్కడక్కడ చెప్పుకుంటున్నారంట. ఎక్కడెక్కడ చెప్పుకుంటున్నారు? టీవీ ఫైవ్లో సాంబశివరావు చెప్తున్నాడు, టీవీ ఫైవ్లో మూర్తి గారు చెప్తున్నారు, అదేవిధంగా ఏబిఎన్లో వెంకటకృష్ణ చెప్తున్నాడు. అంతే కదా. ఇంకా మహా అయ్యో మన టాల్కమ్ పౌడర్ వంశీ గారిని మర్చిపోయినాం, అక్కడ కూడా చెప్తూ ఉంటారు. ఎక్కడ మిస్ గారు అక్కడ మాత్రం కంపల్సరీ చెప్తూ ఉంటారు. ఉమెన్స్ టీమ్ వరల్డ్ కప్ గెలవడానికి నారా లోకేష్ గారి స్ఫూర్తి అంట. దాన్ని కూడా వీళ్ళు క్రియేట్ చేసేసుకున్నారు. ఏమన్నానా ఏమయ్యా సాంబశివరావు, ప్రజలు నీకు మరీ అంత అమాయకులుగా కనిపిస్తున్నారా? మరి అంత అమాయకులా అంటే నువ్వే చెప్తే దాని అంతా కూడా నమ్మేస్తారు.
నారా లోకేష్ గారి స్ఫూర్తితో ఉమెన్స్ టీం వరల్డ్ కప్ గెలిచేశారు. నారా లోకేష్ గారు మ్యాచ్ను చూడడానికి వెళ్ళారు కాబట్టి Nara women's team world cup గెలిచేశారు. ఏది నీ సోది? చెప్తే కొంచెమైనా సరే అర్థం పర్థం ఉండాలి. ఒకవైపు నారా చంద్రబాబు నాయుడు గారేమో ప్రపంచాన్ని నేనే కనిపెట్టా, కంప్యూటర్స్ని నేనే కనిపెట్టా, తుఫాన్లు నేనే అడ్డుపెట్టేశా, సైక్లోన్స్ సైక్లోన్స్ రాకుండా ఎగిరి తన్నా అని చెప్పేస్తే ఆయన గురించి మీరు ఓ బిల్డప్ ఇచ్చుకుంటూ ఉంటారు. ఇంకా ప్రపంచానికి టెక్నాలజీని కనిపెట్టింది చంద్రబాబు నాయుడు గారే, హైదరాబాద్ని సృష్టించింది చంద్రబాబు నాయుడు గారే, హైదరాబాద్లో సాఫ్ట్వేర్ డెవలప్ అవడానికి కారణం చంద్రబాబు నాయుడు గారే, జూబ్లీ హిల్స్ లాంటి ప్రదేశాలు డెవలప్ అవడానికి చంద్రబాబు నాయుడు గారే, అన్నీ చంద్రబాబు నాయుడు గారే. మిగతా వాళ్ళంతా కూడా వచ్చారు పోయారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి ఎపిసోడ్ అయిపోయింది. ఇప్పుడు నారా లోకేష్ గారికి జాకీలు పెట్టే జాకీలు పెట్టి పైకి లేపే ప్రయత్నాలు చేస్తుంది ఈ పచ్చ మీడియా. ఎంత దుర్మార్గంగా పనిచేస్తుందో చూడండి. అసలు ఆ ఉమెన్స్ టీమ్కి, ఏపీకి, నారా లోకేష్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి ఏమైనా సంబంధం ఉందే? మీకు అంత చిత్తశుద్ధే ఉంటే, మీకు ఆ ఉమెన్స్ క్రికెటర్స్ మీద అంత చిత్తశుద్ధే ఉంది ఉంటే, కడప జిల్లాకు సంబంధించి ఒక మహిళ, I think Charan Reddy ఏమో అనుకుంటా, ఆమె వరల్డ్ కప్లో ఒక మెంబర్, అద్భుతంగా ఆడింది. అటువంటి వ్యక్తుల్ని పిలిపించి సత్కారాలు చేసి ఏమైనా సరే మంచి ప్రైజ్ మనీ ఇచ్చి, ఆ మంచి మంచి ప్రదేశాల్లో ఇళ్ల స్థలాలు ఇచ్చి అలాంటివి చేసి పైకి లేపాల. మరి ఎందుకు పట్టించుకోలే? అదే ప్లేస్లో ఒక పివి సింధు అలాంటి వ్యక్తులు ఉంటే ఈ సమయానికి నా సమయంగా పైకి లేపేసేవాళ్ళేముగా, మామూలు కూడా కాదు.